దేశవ్యాప్తంగా ఏ ఉద్యమం అయితే నడుస్తుందో ఆ ఉద్యమంలో భాగంగా ఏఐసిసి అట్లాగే పిసిసి ఆదేశాల మేరకు మనం అన్ని గ్రామాల్లో కూడా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదం ఏదైతుందో ఒక విప్లవ నినాదంగా మనం అన్ని గ్రామాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు మన మండల ప్రెసిడెంట్ అన్న ఇంద్రకరణ్ రెడ్డి గారు, అట్లాగే అజీం గారు, గోవింద్ రెడ్డి గారు, రాజేశ్వర్ గారు, గంగారెడ్డి గారు, ఇందాక వచ్చిన మన భోజన పటేల్ గారు, జుటాశోక్ అన్న గారు, నాతో పాటు వచ్చిన సాహెబ్రావు, అట్లాగే అనిల్ కుమార్, మొత్తం చాలా మంది పెద్దలు ఉన్నారు. అట్లాగే మా గ్రామం నుండి చాలా మంది వచ్చారు. మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, అసలు ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ఏదైతే ఉందో దీన్ని ఎందుకు చేస్తున్నారు అనే దాని మీద మనం చర్చించుకోవాలి. మనమే కాదు, ఈ మీటింగ్ లో ఎవరైతే పాల్గొన్నారో మన ఇళ్లలోకి వెళ్ళి, మన గ్రామాల్లోకి వెళ్ళి, మన పల్లెల్లోకి వెళ్ళి, మనం ఎక్కడైతే పది మంది హోటల్ దగ్గర గుమిగూడుతామో, ఎక్కడైతే సరదాగా మాట్లాడడానికి గుమిగూడుతామో అక్కడ మనం దీని దీని గురించి చర్చించుకోవాలి. ఒకవేళ ఈ చర్చ మనలో జరగకపోతే భారతదేశంలో ఒక అంతర్యుద్ధం జరగబోతా ఉంది. ఆ యుద్ధాన్ని ఆపాలంటే ఖచ్చితంగా మనం దీన్ని ప్రతి పౌరుడికి, భారతదేశంలో పుట్టిన ప్రతి బిడ్డకి, కులాలకి మతాలకి అతీతంగా, అందరికి ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్క బిడ్డకి ఈ సందేశాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒకవేళ పొరపాటున ఈ సందేశాన్ని మనం అశ్రద్ధ చేస్తే ఇది పెనుభూతమై మనల్నే చుట్టుకొని మనల్నే తిరస్కరించే పరిస్థితి ఉంటది, మనల్నే నాశనం చేసే పరిస్థితి ఉంటది. కాబట్టి దయచేసి ఈ నినాదం ఏదైతే ఉందో జై సంవిధాన్ నిదానం అంటే రాజ్యాంగాన్ని రక్షించండి, ఈ నినాదం ఏదైతే ఉందో అంబేద్కర్ గాంధీ ఆశయాల స్ఫూర్తితో, భారతదేశంలో పుట్టిన మహనీయులందరి స్ఫూర్తితో దీన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఒక భారతదేశంలోనే కాదు, ఇప్పుడు మొత్తం ప్రతి గ్రామంలో కూడా ఒక చర్చ జరుగుతున్నది ఏంటంటే ఈ రాజ్యాంగాన్ని మార్చేస్తారట. ఈ రాజ్యాంగాన్ని మార్చేసి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో, పేదల పక్షం మీద ఎవరైతే ఉన్నారో ఈ రాజ్యాంగం మనకి రక్షణగా ఉంది. ఎందుకంటే ఉదాహరణకి నేను చెప్తాను, మనకి ఏదైనా సమస్య, మనల్ని ఎవరైనా కొట్టారు, మన భూమిని ఎవడైనా లాక్కున్నాడు, మనకి ఎవరైనా ఇంకెవరైనా అన్యాయం చేసినట్టే మనం ఎక్కడికి వెళ్తున్నాం? పోలీస్ స్టేషన్ వెళ్తున్నాం, కోర్టుకు వెళ్తున్నాం. కానీ భవిష్యత్తులో ఈ కోర్టులు ఏవైతే ఉన్నాయో, పోలీస్ స్టేషన్లు ఎవరైతే ఉన్నాయో, రాజ్యాంగం మారిస్తే వీటిని పవర్ ని కూడా తీసేసి మళ్ళీ మన పాత తరంలో దొరలు పెత్తందారులు ఎట్లయితే మనల్ని పరిపాలించారో ఆ పద్ధతిలో పరిపాలన చేయాలని చెప్పి బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్ర పన్ని రాజ్యాంగాన్ని మారుస్తా అని చెప్పింది. ఎవడబ్బ సొత్తు రాజ్యాంగం మార్చడానికి? బిడ్డ, రాజ్యాంగంలో ఒక పేజీ మార్చినా నిన్ను తరిమి తరిమి కొట్టే శక్తి సామర్థ్యాలు భారతదేశ ప్రజలకు ఉన్నాయి. కాబట్టి రాజ్యాంగాన్ని మారిస్తే ఖబర్దార్ అని చెప్పి భారతదేశంలో ఉన్న మేధావులందరూ కూడా కాంగ్రెస్ పక్షాన చేరి, రాహుల్ గాంధీ పక్షాన చేరి మన ఖర్గే పక్షాన ఏమంటున్నారు, ఈ దేశంలో ఈ దేశంలో ఒక యుద్ధం రాబోతుంది, పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్యాయం జరగబోతుంది. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో, అగ్రకులాల్లోని పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అన్యాయం జరగబోతుంది. ఈ అన్యాయాన్ని ఆపాలంటే మనం ఖచ్చితంగా రాజ్యాంగ రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. రాజ్యాంగం గురించి మనకు తెలియకపోవడమే ఇప్పటి వరకు చేసిన ప్రభుత్వాల తప్పు. ఒకవేళ ఇంట్లో మనం ఏ మతానికి సంబంధించినా ఏ కులానికి సంబంధించిన మన ఇంట్లో ఆ ప్రతిమలు ఉంటూనే ఖచ్చితంగా మన ఇంట్లో రాజ్యాంగం ఉంటే మనకు సమాజం పట్ల అవగాహన వస్తుంది. ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఏ ప్రజలకు అన్యాయం జరుగుతుందని మనకు నిజ మనకు తెలుస్తుంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరు మనకు చదువు రాకపోతే మన పిల్లల చేతైనా రాజ్యాంగం మన కోసం ఎట్లా పనిచేస్తుందని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నేను రెండు మూడు మాటలు చెప్పి ముగిస్తాను, ఎందుకంటే చాలా మంది పెద్దలు ఉన్నారు మాట్లాడే వాళ్ళు. మరి ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో, మరి భారతదేశంలో చాలా పార్టీలు ఉన్నాయి. ఈ పార్టీలన్నీ కూడా మారిస్తే మారని రాజ్యాంగం, పేదలకు పవర్ ఏదైతే ఉందో, పేదల కోసం రక్షణ ఏదైతే ఉందో రాజ్యాంగం, ఇది మార్చేస్తే ఇది ఎవరికి పోతుంది? బుద్ధ మన బలిసిన ఎవరైతే ఉన్నారో, భూస్వాములు ఎవరైతే ఉన్నారో, పెత్తందారులు ఎవరైతే ఉన్నారో, ఫ్యూడల్ వ్యవస్థ ఏదైతే ఉందో వాళ్ళ చేతిలోకి మన అధికారం అంతా పోతుంది. కాబట్టి వాళ్ళు ఏమంటున్నారు, రాజ్యాంగాన్ని మారిస్తేనే మంచిది అంటున్నారు. కానీ మన సోనియా గాంధీ గాని, మన రాహుల్ గాంధీ గాని, మన ప్రియాంక గాంధీ గాని, మన మల్లికార్జున ఖర్గే గాని, మొత్తం మన రేవంత్ రెడ్డి గారు గాని, మన భట్టి విక్రమార్క గాని, మన మహేష్ కుమార్ గౌడ్, మన పిసిసి ప్రెసిడెంట్ అధ్యక్షులు గాని వీళ్ళు ఏమంటున్నారు, పొరపాటున కూడా రాజ్యాంగాన్ని మారిస్తే ఈ దేశంలో పేద ప్రజలకి అన్యాయం జరుగుతుంది కాబట్టి రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని వీళ్ళంతా శబ్దం చేసి దేశవ్యాప్తంగా ఇది ఒక ఉద్యమం లాగా కొనసాగుతుంది. చాలా మందికి తెలియదు. ఒక్కొక్క గ్రామంలో చూస్తే వందలాది మంది, వేలాది మంది మన బాబాసాహెబ్ అంబేద్కర్ ను గాంధీ ఫోటో పెట్టుకొని రాజ్ సేవ్ కాన్స్టిట్యూషన్ అని చెప్పి, రాజ్యాంగాన్ని రక్షించండి అని చెప్పి, సంవిధానాన్ని కాపాడండి అని చెప్పి మొత్తం దేశం అంతటా ఒక ఉద్యమం జరుగుతూ ఉన్నది. మన దేశంలోనే కాదు, మన దేశం కాకుండా కూడా వేరే దేశాల్లో కూడా ఆలోచిస్తున్నారు ఏమంటే, ఒకవేళ పొరపాటున భారతదేశంలో రాజ్యాంగాన్ని మారుస్తే ఈ దేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలు అగ్రకులాల్లోని పేద ప్రజలకు అన్యాయం జరిగే అవకాశం ఉంటుందని చెప్పి వాళ్ళు కూడా చర్చ చేస్తా ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే మనకే దీని మీద అవగాహన లేదు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. నేను ఒక రెండు మూడు మాటలు చెప్పి ముగించే ప్రయత్నం చేస్తాను. మనం ఏమనుకుంటున్నాం, రాజ్యాంగం ప్రకారం ఈ దేశంలో భారతదేశంలో ఫిఫ్టీ పర్సెంట్ అంటే యాభై శాతం బీసీలు ఉన్నారు. యాభై శాతం బీసీలకు ఏం కావాలి? పంచాయతీ నుండి పార్లమెంట్ వరకు అన్ని సీట్లు కావాలి, ఎమ్మెల్యే సీట్లు కావాలి, జెడ్పీటీసీలు కావాలి, సర్పంచులు కావాలి, ఎంపీలు కావాలి, మినిస్టర్ మినిస్టరీస్ కావాలి, అట్లాగే ఇండస్ట్రియల్ ఏరియా ఏదైతే ఉందో దాంట్లో కూడా మా వాటా కావాలని చెప్పి మరి రాహుల్ గాంధీ గారు ఏం చెప్తున్నారు? ఆయన పెద్ద కులంలో పుట్టినప్పటికీ ఈ పేద ప్రజల పక్షం కోసం ఆయన పోరాటం చేస్తున్నాడు. మనకి అర్థమే కావట్లేదు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఇప్పటి వరకు నేను నేను కొన్ని విషయాలు చెప్పే మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఎస్టీలకు ఏడు పర్సెంట్ రిజర్వేషన్ ఉంది.
ఎస్ ఎస్సీలకు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది, కానీ ఇప్పుడు రావాల్సింది ఎవరికంటే బీసీలకు రావాలి న్యాయంగా. బీసీలకు పార్లమెంట్, పంచాయతీ నుండి పార్లమెంట్ వరకు వాళ్ళకి అన్యాయం జరుగుతుందని చెప్పి రాహుల్ గాంధీ గారు ఏం చేస్తున్నారంటే ఖచ్చితంగా మరి సోషల్ జస్టిస్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన మూల సూత్రం ఏదైతే ఉందో సోషల్ జస్టిస్ అంటే సామాజిక న్యాయం జరగాలి, ఇక్కడ ఎవ్వరి ఎవ్వరికి అన్యాయం జరగద్దని చెప్పి సోషల్ జస్టిస్ మూల సూత్రాన్ని భారతదేశంలో ప్రవేశపెట్టి మనందరికీ ఆలోచన చేస్తున్నాడు రాహుల్ గాంధీ గారు. మనం ఏమంటున్నాం, మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కానీ అగ్రకులాలు.